పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనందరినీ కూడా దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. September 21వ తారీఖు శనివారం. మొదటి పట్టణము పునీత పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 1వ వచనం నుండి 7వ వచనం వరకు మరియు 11వ వచనం నుండి 13వ వచనం వరకు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 9వ వచనం నుండి 13వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి చదివి ధ్యానించుదాం. తరువాత యేసు అటు నుండి వెళ్ళుచు సుంకపు మెట్టికాడ కూర్చున్న మత్తయ్య అనువానితో, నన్ను అనుసరింపుము అనెను. అతడు అట్లే లేచి ఆయనను అనుసరించెను. ఆ ఇంట్లో యేసు భోజనమున కూర్చుండినప్పుడు సుంకర్లును పాపులను అనేకులు వచ్చి ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ పంక్తి యందు కూర్చుండిరి. అది చూచిన పరిసయ్యులు, మీ బోధకుడు ఇట్లు సుంకర్లతో పాపులతో కలిసి భుజించున్నాడేమి అని ఆయన శిష్యులను ప్రశ్నించిరి. ఆ మాటకు ఆలకించిన యేసు, వ్యాధిగ్రస్తులకే గాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు కదా. నాకు కారుణ్యం కావలెను కానీ బలి అవసరం లేదు అను లేఖనమునందలి మీరు గ్రహింపుడు. నేను పాపులను పిలువచ్చి తిని గాని నీతిమంతులను పిలుచుటకు రాలేదు అని పరిసయ్యులకు ప్రత్యుత్తరమిచ్చెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానం. పునీత మత్తయ్య గారి ఉత్సవం. అపోస్తులుడు, సువార్థికుడు, వేదసాక్షి, బ్యాంకు నిర్వాహకుల పాలక పునీతుడు. పునీత మత్తయి యేసుక్రీస్తు అపోస్తుల్లో ఒకడని మనకు రూఢిగా తెలుస్తుంది. అతడు పన్నులు వసూలు చేసే వ్యక్తి. వీరిని సుంకర్లు అంటారు. వీరు కూడా యూదులే. అయితే రోమా ప్రభుత్వానికి ఊడిగం చేసేవారు కాబట్టి యూదులు వీరిని పాపులుగా పరిగణించేవారు. అందుకు కారణం కూడా ఉంది. వీరు ముందుగానే పన్నుల ధనం ప్రభుత్వానికి చెల్లించి ఆ తర్వాత దౌర్జన్యంతో అధిక పన్నులు వసూలు చేసుకునేవారు. విధవల ఆస్తులను దోచుకునేవారు. వీరి ఆగడాలు భరించలేక యూదయ సమాజం వీరిని సంఘ బహిష్కరణ చేస్తూ పాపులుగా ముద్ర వేసింది. అయితే అందులో జక్కయ్య లాంటి మంచివాళ్ళు లేకపోలేదు. అందులో ఒకరు మత్తయి కూడా. ఈయన ప్రభు పిలుపు విన్న వెంటనే సర్వము వదిలి ఆయన్ను అనుసరించడం గమనించాలి. విద్యావంతుడే ధనవంతుడు అయి ఉండాలి, కానీ ఇవేమీ పట్టించుకోలేదు. తనను పిలిచిన వారిలో ఏదో గొప్పదనాన్ని చూసి ఆయన వెంట నడిచారు. ప్రభు కూడా అతని చరిత్రను చూడలేదు. తనకు కావలసినది వ్యక్తి, అతని చరిత్ర కాదు. ఇది ప్రభు పిలుచుకున్న ప్రత్యేకత. మనమెంత పాపాత్ములమో ఆయనకు అనవసరం. మనల్ని సంస్కరించడమే ఆయన ధ్యేయం. మత్తయి ప్రభు చరిత్రను అద్భుతంగా అక్షరబద్ధంగా చేశాడు. ఆయన పుట్టుక నుండి ఉత్థానం వరకు అతి జాగ్రత్తగా రాశాడు. అతన్ని సువిశేషాన్ని సంపూర్ణ విశేషంగా సువిశేషంగా చెప్పుకోవచ్చు. ప్రభువు చేసిన బోధలు, చెప్పిన ఉపమానాలు సువిశేషంలో ఎక్కువగా కనిపిస్తాయి. మత్తయి సువిశేషాన్ని క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకుంటే ఆ మహానుభావుని శ్రమ ఫలించినట్లే. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు మనమందరం కూడా మత్తయ్య గారి పండుగను కొనియాడుతూ ఉన్న ఈ శుభ సమయాన జీవితం నుండి శాశ్వత జీవితంలోనికి, అంటే అదే మన జీవితానికి అర్థం, లేకుంటే అంతా వ్యర్థం. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనం మనల్ని ఎంతో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది.